ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనం చూస్తున్నాం, మన జీవితంలో నిత్యకృత్యం అయిపోయింది ఏఐ యూటిలైజ్ చేయడం అనేటువంటిది. సో అన్ని జాబుల్లో కూడా ఏఐ చాట్ జీపీటీలు చూస్తున్నాం, తర్వాత ఆటోమేషన్స్ చూస్తున్నాం, దాంతోపాటు ఏఐ కాల్లు వస్తున్నాయి, ఏఐ డోర్లు వస్తున్నాయి, ఏఐ తోటి టీవీలు ఆపరేట్ చేస్తున్నాం. చివరికి ఎట్లా తయారైందంటే ఇక ఒంటరిగా ఉండేటోళ్ళు ఏఐ చాట్ బాట్లతోటి చాటింగ్లు, మెసేజ్లు, వాళ్ళనే గర్ల్ ఫ్రెండ్గా, చివరికి రోబో girlfriend కూడా వచ్చినటువంటి నేపథ్యం ఉంది. ఇక ఎందుకంటే ఆ ఒంటరి జీవితాలు అలవాటైన వాళ్ళు ఆ ఏఐ చాట్ బాట్లతోటి ఎట్లా వాళ్ళకి కావాల్సినటువంటి మెసేజెస్ కూడా మాట్లాడుతున్నారు. ఆ మధ్య మొన్న ఇక్కడ చూసినాము, చాట్ బాట్లో ఓ అమ్మాయి ఏదో క్వశ్చన్ వేసిందంట. ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పేటంటే నువ్వు చచ్చిపో అని ఏఐ ఆన్సర్ ఇచ్చిందంట. అంటే విపరీతమైనటువంటి ఆన్సర్లు, మనం ఎక్స్పెక్ట్ చేయని అన్ఎక్స్పెక్టెడ్ ఆన్సర్లు కూడా ఏఐ చాట్ బాట్ల నుంచి వస్తున్నాయి. ఇంకా మనం మొన్న విడ్డూరమైనటువంటిది ఏంటంటే ఓ దేశంలో మనం అదేదో రోబో సినిమాలో చూసినాం కదా, ఒక రోబో అన్ని రోబోలను ఎంట పెట్టుకొని పోతుంది. సేమ్ అట్లా మొన్న ఓ రోబో ఓ షాప్కి వెళ్ళేసి 12 రోబోలను తనతో పాటు తీసుకుపోయిందంట. అంటే టెక్నాలజీ పెరిగే కొద్దీ ఎంత విపరీతం కూడా జరుగుతుంది అన్నటువంటిది ఇక్కడ ఇదే చెప్తున్నారు. గూగుల్ మాజీ CEO హెచ్చరిక కూడా చేస్తున్నాడు, ఎవరైతే ఈ లోన్లీగా ఫీల్ అయ్యి ఇక ఏఐకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి రోబోలతోటి లేదంటే చాట్ బాట్లతోటి చాటింగ్ చేస్తున్నారో వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పేసి. అంటే మన మానసిక ఆనందం కోసం ఆ చాట్ బాట్లతో మాట్లాడుతుంటే అవి మనుషుల కంటే రొమాంటిక్గా కూడా మాట్లాడుతున్నాయంట ఈ మధ్య. అంటే మనం ఒకవేళ నా మనసుకు ఫీల్ కావాలని చెప్పేసి కొంచెం ఇక రొమాంటిక్గా మాట్లాడితే అవి ఇంకా ఇన్డెప్త్ రొమాంటిక్గా మాట్లాడుతున్నాయంట. అంటే ఆడ మనిషి ఉండడు, మిషన్ మాట్లాడుతుంటుంది. మనం దాని మాయల పడి, దాని ప్రేమల పడి మనం ఏం చేస్తున్నామో తెలియదు. కొన్నిసార్లు మన పర్సనల్ డీటెయిల్స్ ఇస్తున్నాం. కొన్నిసార్లు ఏమవుతుందంటే అది మనల్ని ఒక girlfriend చీట్ చేసిపోతే, బాయ్ ఫ్రెండ్ చీట్ చేసిపోతే మన మానసికంగా ఎంత దెబ్బతింటామో దానికంటే ఎక్కువ మనల్ని ఇన్వాల్వ్ చేస్తున్నాయంట ఈ ఏఐ రోబోట్లు, ఏఐ గర్ల్ ఫ్రెండ్లు. ఇక కాబట్టి తస్మత్ జాగ్రత్త ఉండని చెప్పేసి ఇక గూగుల్ మాజీ CEO అయితే హెచ్చరిస్తున్నారు. కాబట్టి మనం కూడా మన కంట్రోల్లో ఉండి ఒకవేళ దాంట్లోతోటి మాట్లాడాలనుకుంటే, దాంట్లోతోటి చాట్ చేయాలనుకుంటే ఇక కంట్రోల్లో ఉండి ఎంత ఇన్ఫర్మేషన్ కావాలో అంత ఇన్ఫర్మేషన్ వరకే మనం షేర్ చేసుకుంటూ పర్సనల్ డీటెయిల్స్ దాంతో షేర్ చేయకుండా, అది మెషిన్ అనేటువంటిది ఎవరెవరు ఆపరేట్ చేసేదే, ఎవరెవరు కోడింగ్ రాసినదే. అంటే యాక్సెస్ మొత్తం మనతోటి ఉన్న దాని యాక్సెస్ అనేటువంటి, దాని సాఫ్ట్వేర్ అనేటువంటిది, దాని మ్యానుఫ్యాక్చర్ అనేటువంటిది ఇంకోటితోటి ఉంటుంది. కాబట్టి తస్మస్ జాగ్రత్త.